బాపులపాడు గ్రామంలోని సిఎస్ఐ చర్చ్ నందు కుంభకోణం ఎంత? అసలు నూతన చర్చి నిర్మాణం అంచనా ఎంత? సంఘస్థులు ఇచ్చిన విరాళాలు ఎంత? ఇప్పటి వరకు నూతన చర్చి నిర్మాణం కోసం ఖర్చు చేసింది ఎంత? ఇంకా చర్చి పూర్తి అవ్వాలంటే ఎంత కావాలి? దయాల రాజేశ్వరరావు చూపిస్తున్న విరాళాలు ఎంత? చర్చి నిర్మాణంలో అవకతవకలు జరిగాయని చెప్పుకుంటున్న సొమ్ము ఎంత? నూతన సంవత్సరం తర్వాత దయాల రాజేశ్వరరావు లెక్కలు చెప్తారా లేదా? పూర్తి వివరాలతో త్వరలో మీ News4tv IDS focus నందు చూడండి.